హలో అండి, అందరికీ నమస్తే. ఓ రోజు ఉదయం ఆరున్నర కూడా అవ్వలేదు, నేనైతే ఫ్రెష్ అయిపోయి మిషన్ అనేది స్టార్ట్ చేద్దామని అన్నీ సెట్ చేసుకుంటున్నాను. మీరు నా ముందు వీడియోస్ ఏవైనా చూసుంటే కనుక మేము ఇంట్లో అప్పుడప్పుడు ఆవు పిడకలతో ధూపం అయితే వేసుకుంటాము. అలాగే ఆ రోజు కూడా ధూపం అయితే వేసుకున్నాము. వర్క్ చేసే వాళ్ళకి చాలా రకాల ఆర్డర్స్ అయితే వస్తూ ఉంటాయి. ఇలాంటి ఆర్డర్స్ అనేవి చాలా చాలా స్పెషల్. అందులోనూ నాకు రావడం ఇంకా స్పెషల్ అనమాట. ఇప్పుడు నేను వర్క్ చేయబోయేది జాతీయ చిహ్నం ఇంకా జాతీయ జెండా. అసలు ఇలాంటి ఆర్డర్స్ డిజైన్ చేయించుకోవాలనే ఆలోచన చాలా తక్కువ మందికి వస్తుంది. ఈ వర్క్ ఆర్డర్ ఇచ్చిన ఆయన మిలిటరీ మ్యాను, సోల్జర్. నేను షార్ట్ వీడియోలో చెప్పినట్టు దేశ సరిహద్దుల్లో కంటి మీద కొనుకు లేకుండా మనల్ని మన దేశాన్ని కంటికి రెప్పలా కాపాడుతున్న ఎంతో మంది సైనికుల్లో ఓ సైనికుడైన ఎందరో జవాన్లు, అందరికీ వందనాలు. జై జవాన్, జై కిసాన్. ఈ డిజైన్ ఆర్డర్ ఇవ్వడానికి కారణం ఏంటంటే ఆయన ఎప్పటి నుంచో అనుకుంటున్నారట ఫోటో ఫ్రేమ్ చేయించుకుందామని. ఈయన మన ఛానల్ సబ్స్క్రైబర్ కూడా. ఈ వీడియో నేను ఇప్పుడు పోస్ట్ చేసే టైంకి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కౌంట్ టెన్ థౌజండ్ని రీచ్ అయింది. మీ అందరికీ కూడా చాలా thanks అండి. నాకు ఒక రెఫరెన్స్ పిక్ అయితే పంపించారు. నిజానికి నా దగ్గర ఈ డిజైన్ లేదు, ఫ్లాగ్ కానీ జాతీయ చిహ్నం కానీ రెండు నా దగ్గర లేవు. నేనైతే కస్టమైజ్ చేయించుకున్న తర్వాత వర్క్ చేశాను. ఆ రిఫరెన్స్ పిక్లో బ్యాక్గ్రౌండ్ అయితే రెడ్ కలర్లోనే ఉంది. సేమ్ అలానే కావాలి, హాఫ్ పట్టు క్లాత్ అయితే తీసుకోమని చెప్పారు. బ్యాక్గ్రౌండ్ క్లాత్ కొనడం, థ్రెడ్స్ తీసుకోవడం, అలాగే అది ఎంత సైజులో రావాలి అన్ని కస్టమర్ని అడిగి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే వర్క్ అనేది చేశాను. నేను ఈ డిజైన్ అయితే ఫస్ట్ టైం వర్క్ చేశానండి. నేను డైరెక్ట్గా మెయిన్ క్లాత్ మీదే వర్క్ చేయలేదు. ఎందుకు అంటే ఫస్ట్ టైం వేస్తున్నాను కదా అని చెప్పి ఒక వాళ్ళేన్ లైనింగ్ క్లాత్ ఉంటే దాని మీద సగం సగం వేసుకొని కస్టమర్కి ఇలా రెఫరెన్స్ ఉంటుంది అని చూపించిన తర్వాతే మెయిన్ క్లాత్ అనేది ఫ్రేమ్కి ఫిట్ చేశాను. నాకు ఈ డిజైన్ చేస్తున్నంతసేపు ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి ముందు మా స్కూల్లో ఒక పాట అయితే నేర్పించేవారు, అందరినీ అసెంబ్లీ హాల్లో కూర్చోబెట్టి. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, ఆ సాంగ్ అయితే నా మైండ్లో రన్ అవుతూనే ఉంది. ఇప్పుడు నేను పాడతాను, మీరు భయపడకండి. జాతీయ జెండరా ఎగురవేయరండిరా. ఎంతమందికి గుర్తుంది? ఉంటే కనుక కింద కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మనం గణతంత్ర దినోత్సవం జరుపుకోవడానికి ఘన చరిత్ర అయితే ఉంది. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి జాతీయ చిహ్నం అధికారికంగా అమల్లోకి వచ్చింది. క్రీస్తు పూర్వం మూడో శతాబ్దంలో మౌర్య చక్రవర్తి అశోకుడు అనేక స్తంభాలను కట్టించి వాటిపై శాసనాలు అయితే వేయించారు. వాటిని పిల్లర్ ఆఫ్ అశోక అంటారు. ఇంకా సారనాథ్లో బుద్ధుడు ఫస్ట్ టైం తన శిష్యులకి ధర్మాన్ని బోధించారని చెప్తారు. దానికి గుర్తుగా అశోకుడు నాలుగు సింహాలు ముఖాలతో కూడిన స్తంభాన్ని అయితే చెక్కించారు. దాన్నైతే లైన్ ఆఫ్ అశోక అంటారు. ఇప్పటికీ వారణాసి సమీపంలో ఉన్న సారనాథ్లో మనకి కనిపిస్తుందట. నాలుగు ముఖాల సింహాలున్న ఈ స్తంభం కింద ధర్మచక్రం ఒకటి, ధర్మచక్రం మీద ఏనుగు, గుర్రం, ఎద్దు, సింహం ఉంటాయట. గుర్రం వేగానికి సంకేతం, ఎద్దు స్థిరత్వానికి సంకేతంగా చెప్తా ఉంటారు. ఈ ధర్మచక్రం కిందన దేవనాగరి లిపిలో సత్యమేవ జయతే అని కూడా ఉంటదట. నాలుగు ముఖాల సింహాలు అశోకుడు నాలుగు వైపులా పరిపాలన అయితే చూపిస్తూ ఉంటదట. ఇది నాకు తెలిసినంత వరకు మన జాతీయ చిహ్నం యొక్క చరిత్ర. ఈ కత్తులు ఉన్నాయి కదా, వీటి కిందన ఇండియన్ ఆర్మీ అని రాయమని చెప్పారు. కాకపోతే ఆయన ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే ఈ కత్తికి ఈ చివరి నుండి ఈ చివరి వరకు పెద్ద లెటర్స్తో కావాలన్నారు. నేనైతే ఆ పొరపాటు చేశాను, చిన్న లెటర్స్ అయితే మధ్యలో వేసేసాను. అదొక్కటి డిసప్పాయింట్ అయ్యారు ఆయన. బట్ ఓకే అన్నారు. నేను అదొకటి కన్ఫర్మ్ చేసుకొని ఉంటే బాగుండు అనిపించింది. ఈ ఫ్రేమ్లో మనం రెండు కలిపి వేస్తున్నాం కదా, కానీ ఈ రెండు డిజైన్స్ సపరేట్. ఫ్లాగ్ ఒకసారి, అంటే ఫ్లాగ్ అనేది ఒక డిజైను, ఈ చిహ్నం అనేది ఒక డిజైన్ అనమాట. నేను ఎంత సైజులో కావాలి అనేది కస్టమర్తో కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఒకే ఫ్రేమ్లో వచ్చేలా సెట్ చేసుకున్నాను. జాతీయ చిహ్నం ఏదైతే ఉందో ఆ డిజైన్ కొంచెం తొందరగానే అయింది, కానీ ఫ్లాగ్ డిజైన్ మాత్రం చాలా టైం పట్టింది. ఎలా ఉందంటే చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, చాలా అంటే రెండు లేయర్స్ స్టిచ్చింగ్ అయిన తర్వాత థర్డ్ లేయర్తో మ్యాట్ ఫినిషింగ్ వచ్చిందనమాట. నేనైతే చెప్తున్నాను, నిజంగా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలాంటి ఫినిషింగ్ వస్తుంది, ఇన్ని స్టిచెస్ పడతాయా అని. ఇక్కడ మీకు చాలా క్లియర్గా కనిపిస్తాయి త్రీ లేయర్స్. ఫస్ట్ ఒక లేయర్ వేసిన తర్వాత సెకండ్ లేయర్ వేసింది, తర్వాత పైన మ్యాట్ ఫినిషింగ్ వచ్చింది. ఇక్కడ డిజైనర్ ఎంత బాగా డిజైన్ చేశారంటే ఫస్ట్ ఆరెంజ్ కలర్ వేసిన తర్వాత గ్రీన్ కలర్కి వచ్చేసారు. ఎందుకు అంటే ఎక్కడా డిస్టర్బ్ అవ్వకూడదని చెప్పి లాస్ట్లో వైట్ ఫినిషింగ్ వచ్చింది. పింగళి వెంకయ్య గారు అయితే మన జాతీయ జెండాను రూపొందించారు. కాషాయం రంగు ధైర్యానికి త్యాగానికి గుర్తుగా, తెలుపు రంగు శాంతికి సత్యానికి గుర్తుగా, ఆకుపచ్చ రంగు విశ్వాసం పరాక్రమానికి గుర్తుగా, ధర్మచక్రం భారతదేశ ప్రాచీన సంస్కృతికి చిహ్నంగా జాతీయ జెండానైతే రూపొందించారు. నాకు తెలిసిందైతే మీతో షేర్ చేసుకున్నాను. ఏవైనా తప్పొప్పులు ఉంటే మన్నించండి. ఫైనల్గా డిజైన్ కంప్లీట్ అయ్యేసరికి నా కళ్ళని నేనే నమ్మలేకపోయాను, ఎందుకంటే అంత నీట్గా వచ్చింది ఫినిషింగ్ అయితే. నిజంగా అసలు థ్రెడ్ వర్క్లా లేదు, సపరేట్గా ఏదో తీసుకొని వచ్చి మనం అంటించినట్టే ఉంది. ఎంత బాగుందో. త్రీ లేయర్స్ వచ్చింది కదా, మాటలు కాదు, చాలా టైం అయితే పట్టింది. బట్ అవుట్పుట్ కూడా అంతే బాగుంది. మీరు ఈ వీడియోని ఎంతవరకు చూసారా? చూసినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. మీ అందరికీ ఒక విషయం చెప్పనా, ఇది యాక్చువల్గా వీడియో స్టార్టింగ్లో చెప్పాలి, అక్కడ ఎక్కువ బోర్ కొట్టించకూడదని చెప్పి ఇక్కడ చెప్తున్నాను. నా పేరు ఉమాదేవి, మేము ఉండేది వైజాగ్ దగ్గర భీమిలి. మీలో ఎవరైనా మొదటిసారి కనుక ఈ వీడియోని చూసినట్టయితే ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి, ఇంకొన్ని వీడియోస్ ఉంటాయి. నచ్చితే ఒక చిన్న లైక్ చేసి వీలుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ వర్క్ నాకు ఎంత స్పెషలో అలాగే ఈ వీడియో ఈ టైంకి పోస్ట్ చేయడం కూడా నాకు అంతే స్పెషల్ అయింది.
ఈ వర్క్ చేయించుకున్న ఆయన పేరు Teja. Thank you so much Teja, ఈ వర్క్ చేయించుకున్నందుకు. ఇప్పుడు ఇది నేను పోస్ట్ చేస్తున్నాను అనమాట. మనకి ఫార్మల్గా పోస్టల్ కవర్స్ ఉంటాయి కదా, చూపిస్తాను.
నేను ఏదైనా వర్క్ ఆర్డర్ దూరం పంపించాలి అంటే నాకు పోస్ట్ ఆఫీస్ ఒకటే అవైలబుల్గా ఉంది. స్పీడ్ పోస్ట్ అయితే చేసేసాను, ట్రాకింగ్ నెంబర్ ఇచ్చేశారు. నేను అదే రోజు రెండు ఆర్డర్స్ అయితే డెలివరీ చేశాను. నాకు పోస్టల్ సర్వీస్ తప్ప ఇంకే సర్వీస్ అయితే అవైలబుల్లో ఉండదు మా ఊర్లో. కొంచెం స్లో అవ్వచ్చు, అంటే ఒక రోజు లేట్ అవ్వచ్చు, కానీ but postal service maximum three డేస్లో అయితే రీచ్ అయిపోతుంది. మీలో ఎవరైనా వర్క్ చేయించుకోవాలి అనుకుంటే కనుక seven three eight two one two three double two జీరోకి మీరు కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. వీలున్నంత వరకు మెసేజ్ చేయడానికే ట్రై చేయండి. మరోసారి చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, చాలా చాలా thanks అండి. టెన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ని అస్సలు నేను కల్లో కూడా ఊహించలేదు. ఎందుకంటే నాకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ వస్తేనే చాలా చాలా పొంగిపోయాను నేను. మీరు చూసే ఉంటారు, ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వస్తే నేను అంత ఉత్సాహం అయిపోయాను. అలాంటి టెన్ థౌజండ్ అంటే ఎంత విలువైన వాళ్ళు మీరంతా నాకు. పోస్ట్ ఆఫీస్లో పంపిస్తాం కదా, అక్కడ వెయిట్ అనేది చెక్ చేస్తారు. మనం తీసుకెళ్ళిన పార్సిల్ ఎంత వెయిట్ ఉంది, ఎన్ని గ్రామ్స్ ఉంది అని చెక్ చేసి దాన్ని బట్టి కాస్ట్ అయితే చెప్తారు మనకి. వీడియో అంతో కొంత బాగుంది అనిపిస్తే ఒక చిన్న లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మరో డిజైన్తో మళ్ళీ కలుసుకుందాం. Thank you, thank you so much. Bye.